Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే టేస్టీ అల్లం చట్నీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో పక్కా కొలతలతో చూపించబోతున్నాను. ఈ అల్లం చట్నీని మీరు ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే టేస్టీ అల్లం చట్నీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ Street Style టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే అల్లం చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం
స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని
అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు, 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో ఈ పప్పుల్ని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. సో ఒక నిమిషం ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చూసారా ఈ సైజులో ఉండే అల్లం ముక్కను తీసుకొని దానిపైన తొక్కంతా కూడా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ ఎండుమిర్చిని అండ్ అల్లాన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. సో మనకి ఎండుమిర్చి అలాగే అల్లం కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. అండ్ అలానే ఈ అల్లం చట్నీలోకి ఖచ్చితంగా కొద్దిగా బెల్లాన్ని వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ బెల్లం అంతా కూడా చక్కగా కరిగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోండి. సో మనకి బెల్లం చూసారా ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అండ్ అలానే ఒక 7 నుంచి 8 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని దీంట్లోకి ఒక పావు కప్పు అన్ని నీళ్ళని వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఈ నీళ్ళన్నీ కూడా చక్కగా దగ్గరగా అయ్యి నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ఉడికించుకోండి. 3-4 నిమిషాలకి మనకి నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి ఈ మిశ్రమం అంతా కూడా ఇలా చక్కగా దగ్గరగా అయిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి ఈ మిశ్రమం మొత్తం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి కొద్దిగా లైట్గా గోరువెచ్చగా ఉండే నీళ్ళని వేసుకోండి. గోరువెచ్చగా ఉండే నీళ్ళని వేసుకొని ఈ చట్నీని గ్రైండ్ చేసుకున్నారంటే మీకు ఈ చట్నీ అనేది వారం రోజుల పాటు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అదే మీరు చల్లటి నీళ్ళు వేసుకొని ఈ చట్నీని ప్రిపేర్ చేసుకుంటే చట్నీ అనేది మనకు నిలవ ఉండదు. సో అందుకోసం గోరువెచ్చని నీళ్ళని వేసుకొని ఈ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి.
ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత మీరు కావాలంటే దీనికి పోపును పెట్టుకోవచ్చు, లేదంటే పోపు లేకపోయినా కానీ ఈ చట్నీని ఇదే విధంగా డైరెక్ట్గా సర్వ్ చేసేయచ్చు. సో పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక పోపు గిన్నెను పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు అండ్ జీలకర్ర ఈ 4 కలిపి 1 టీ స్పూన్ వేసుకోండి. అండ్ అలానే ఒక ఎండుమిర్చి కూడా ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. సో ఇలా పోపు దినుసులు అండ్ ఎండుమిర్చిని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ allam chutney మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా తాలింపు పెట్టుకొని ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి చట్నీ అనేది వారం రోజుల పాటు పాడవకుండా మనం ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా ఎందులో సర్వ్ చేసుకున్నా కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ఈ అల్లం చట్నీని మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy, tasty and secret breakfast recipes కోసం వెంటనే పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.